నిన్నేమో గోరింటా పెట్టుకున్నాను, ఈరోజేమో మెహందీ పెట్టుకుంటున్నాను హెయిర్కి. ఈ రెడ్ ఈ రెడ్ అంతా ఒకటైపోయింది. యాక్చువల్లీ ఏంటంటే వీడియో ఆన్లో ఉందనుకొని నేను సగం మెహందీ పెట్టేసుకున్నాను. సగం కాదులే, కొంచెం పెట్టుకున్నాను. రిజల్ట్ చాలా బాగుందబ్బా, ఊరికే అనకూడదు. నేను ఏదైనా చెప్తానంటే దానికి అసలు ఇంకా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. చెయ్యి బాగా పండిపోతుంది, తొందరగా పెట్టుకుంటాను. వీడియో ఆన్లో ఉంది అనుకొని నేను స్టార్ట్ చేస్తాను. ఆ తర్వాత నాకు అర్థమైంది వీడియో ఆన్లో లేదని. సో నేను అందుకని మళ్ళీ చేస్తున్నాను సగం వీడియోతోని. నేను పెట్టుకున్న మెహందీ చాలా మంచి రిజల్ట్ ఉంది. దీని పేరు రంగీలా హెర్బల్ హెన్నా. ఓకే, ఆన్లైన్లో చాలా అవైలబుల్ ఉన్నాయి అండ్ బాగా మంచి రిజల్ట్ అబ్బా. నేను చెప్తున్నాను కదా, ఇంతకుముందు నేను రాజస్థాన్ పెట్టుకునేదాన్ని. మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ మెహందీ ద్వారాగా కొంతమందికి ఒక మాట చెప్తాను. నన్ను హర్ట్ చేసిన వాళ్ళకి, నా ఫ్రెండ్స్ని హర్ట్ చేసిన వాళ్ళకో, లేకపోతే ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఏమైనా కొత్తగా హర్ట్ చేయాలనుకున్న వాళ్ళ కోసం నేను ఒక మాట చెప్తా. తెల్లెంటుకలు వచ్చినంత మాత్రాన ఏజ్ ఎక్కువ ఉన్నట్టు కాదు, నల్లెంటుకలు ఉన్నంత మాత్రాన వాళ్ళు చిన్న పిల్లలు కాదు. మన బాడీలోని హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతున్నప్పుడు, సో చిన్న వయసు నుండే బాల మెరుపు అని అంటారు కదా. సో నేను బాల పిల్లనని నేను చెప్పలేదు. మనకి చిన్న వయసులో నుండి మనం తీసుకున్న ఫుడ్లో ప్రోటీన్ లేకపోతే, హాస్టల్లో నేను 14 ఏజ్ నాకు ఉన్నప్పుడే నాకు వైట్ హెయిర్ అనేది చాలా ఎక్కువ వచ్చేది. సో నాకేం పర్వాలేదు, నన్ను ఎలాగైనా పిలుచుకోండి, నాకేం బాధలే. కానీ నాకు నన్ను అనేటప్పుడు కూడా అవతల వాళ్ళకి ఒక మంచి అర్హత ఉండాలని అనుకుంటా, అందుకంటున్నాను ఈ మాట. సో కొంతమందిని ఏడిపించి సైకోతనం పొందుతారు. నీ ఏజ్ ఇంత, నీ ఏజ్ అంతా, నీకు ఈ హెయిర్ వచ్చింది. వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళు అందరూ ముసలోళ్ళు కాదండి. వాళ్ళ హెయిరు వాళ్ళ అంటే కొంతమంది వాళ్ళు డిసైడ్ చేసేస్తారనమాట క్యారెక్టర్ మంది. మన క్యారెక్టర్ ఎవరి చేతికి ఇవ్వకూడదు. మరదాని పెట్టుకునేటప్పుడు ఒక ఫీల్ రావాలి మనకి, చాలా మంచి క్వాలిటీ రా అబ్బా అనేటట్టు ఉండాలి. నాకు ఈ మరదానిలో మంచి ఫీలింగ్ వచ్చింది. 3 అవర్స్ ఉంచుకుంటే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లా. నేనైతే 3 అవర్స్ ఉంచుకుంటాను, ఎక్కువ ఉంచుకోను. ఈరోజు గుడికి వెళ్ళాలి. సాయిబాబా గుడి కట్టారంట అంజిగారిలోని, కొత్తగా. చెన్నైలో ఉన్నాను కదా, అందుకే అంజిగారు అన్నాను. సరిగ్గా పెట్టుకున్నానో లేదో తెలీదు. హెయిర్ మంచి కలర్ వస్తుంది. ఫుల్గా బ్లాక్ అయితే అవ్వదు, కానీ వైట్ హెయిర్ అంతా మనకి రెడ్ అవుతుంది.
ఇలా క్లిప్ పెట్టేసుకొని, ఇలాగ ముళ్ళు క్లిప్ తీసేసుకొని ఇలా పెట్టేసుకుంటే కవర్ కూడా పెట్టుకోవచ్చు. కానీ నేనైతే ఇదైతే ఫిట్గా ఉంటుంది మనకి, అంటే అసలు ఇంటికి ఇంకేమీ ఆడకుంటూ ఉంటుంది. అనవసరంగా ఈ గోరింట పెట్టుకున్నానే కానీ ఈ గోరింట దగ్గర ఈ గోరింటకి ఎక్కువ పండిపోయింది. ఒక ప్యాకెట్ కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ లేదు తక్కువ లేదు.